ఫ్రెండ్స్, ఒక చాలా పెద్ద బ్యాడ్ న్యూస్. ముఖ్యంగా డెమాన్ పవన్ ఫ్యాన్స్కి ఇది నిజంగా డెమాన్ పవన్ ఫ్యాన్స్ అనే కాదు, బిగ్ బాస్ ఫ్యాన్స్కి కూడా ఇది చాలా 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 బాధాకరమైన విషయం. ఏంటి అంటే డెమాన్ పవన్కి బ్యాక్ ఇంజురీ అయింది. అది కూడా చాలా సివియర్గా అయింది. అసలు తను ఇంకా బిగ్ బాస్ హౌస్లో మిగిలిన మూడు వారాలు ఉంటాడా లేదా అనే విషయం కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే మనకు అందిన సమాచారం ప్రకారం ఈ టాస్క్ ఆడుతున్న సమయంలో తనకి దాదాపుగా మల్టిపుల్ టైమ్స్ దెబ్బలు తగిలాయంట. అసలు ఇంకా తను ఆడలేని పరిస్థితి. అందుకనే ఏమైందంటే ఆడుతున్న టైంలో ఇంకా వెనక్కి పడిపోయి గట్టిగా అరిచేసి నేను ఆడలేను, నేను నాకు గట్టిగా నొప్పి వస్తుంది అని చెప్పేసి అనడం అయితే జరిగింది. ఫ్రాంక్లీ చెప్పాలి అంటే మొత్తం బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరిలో కూడా Demon Pavan is the strongest person. Okay, అయినా డెమాన్ పవన్ కెప్టెన్సీ టాస్క్ కోసం ప్రాణం పెట్టి ఆడాలని చెప్పేసి ఆడుతున్నాడు. కళ్యాణ్ యాక్చువల్లీ ఈ టాస్క్లో డెమోనే బాగా ఆడుతున్నాడు. ఎందుకంటే డెమోన్ ఫిజికల్గా చాలా ఫిట్ ఉన్నాడు కదా. సో ఈ క్రమంలో ఏమైందంటే తనకి ఫిజికల్ ఇంజురీస్ మూడు అయ్యాయంట. దానిలో బ్యాక్ ఇంజురీ అయింది. అంటే ఇది గతంలో ఏదైనా టాస్క్కి సంబంధించి అయ్యి ఇప్పుడు అది రప్చర్ అయిందా లేకపోతే కొత్తగా ఏమైనా అయిందా ఈ టాస్క్లోనే? ఎందుకంటే బిగ్ బాస్ బిగ్ బాస్ ఇప్పుడు పెడతాడు అసలు టాస్క్లు. ముందంతానేమో ఫ్యామిలీ ఫోటో ఫోటో మీకు కావాలా పక్కింటోడికి కావాలా ఇలాంటివన్నీ చెప్పి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చివరి దశలో ఫిజికల్ టాస్క్ పెట్టడం ఏంటి ఫ్రెండ్స్? ఇప్పుడు కదా పెట్టాలి సపోర్టింగ్ టాస్క్స్. ఇక చివరి మూడు వారాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి హెల్త్ ఎంత ఇంపార్టెంట్గా ఉంటది. అయితే కళ్యాణ్ ఏమో మామూలుగా పెడుతున్నాడు. యాక్చువల్లీ రేస్లో ఏంటంటే కళ్యాణ్ కొంచెం వెనక్కే ఉన్నాడు అనమాట ఈ కెప్టెన్సీ రేస్లో. కానీ ఎప్పుడైతే మీరు గమనించినట్టయితే ఆ డెమాన్ పవన్కి ఇంజురీ అవ్వడం వల్ల ఇంకా అసలు తను ఆడలేని పరిస్థితి వచ్చిందనమాట. అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ మీరు చూసారు కదా, అది కంకర ఇనప పార రోడ్డు నిజంగా వేసినట్టు కంకర రాళ్ళకి సంబంధించిన బొచ్చ ఎంత బరువు ఉంటుందో తెలుసా? అది మామూలు బరువు కాదు. అది అది కూలీలు మేస్త్రీలే వాళ్ళు చేయరు. చాలా బాగా మూటలు మోస్తారు చూసారా, అటువంటి వాళ్ళకి ఇస్తారనమాట. అంటే ఆ ఇటువంటి తాపీ మేస్త్రి పనులు చేసే వాళ్ళు చేస్తారు. అది డెమాన్ పవన్ చేయలేడు ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా మనలాగా చదువుకున్న వాళ్ళం ఒక కాలేజ్ ఒక స్కూల్ అలా మామూలుగా జిమ్ చేసి బరువు తగ్గడానికి డైటింగ్ చేసి ఇట్లాంటి వాళ్ళు చేయలేని పనులు ఇవన్నీ. అసలు బిగ్ బాస్ ఇలాంటివన్నీ ఎందుకు పెట్టాడు? అసలు ఇద్దరు ఆడ మగపిల్లలు కాబట్టి సరిపోయింది. అదే ఇద్దరు ఆడపిల్లలు అయి ఉంటే దివ్యాను ఆ రితు అయి ఉంటే రితు మాత్రం స్ట్రాంగే, కాకపోతే ఆమె ఏమి రోడ్లు వేసేసి రోడ్ రోళ్ళను నడిపేసేసి పైన ఒక బిల్డింగ్ కట్టేసేసి ఇన్ని చేయలేదు కదా ఎవరో కూడాను. అయితే ఇక్కడ ఈ ఈ టాస్క్ నడుస్తున్నప్పుడే తనకి బ్యాక్ ఇంజురీ అయింది. ఆ బ్యాక్ ఇంజురీకి ఇంక అసలు తను మొత్తం టాస్క్ పూర్తి చేసాడు. ఒక జస్ట్ ఒక చిన్న స్మాల్ ఉందన్నమాట, ఒక టెన్ పర్సెంట్ గేమ్ ఉంది, ఇంకా దానికి పడిపోయాడు అనమాట. అయితే అసలు ఈ రితుని ఏమన్నా నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బయట నుంచి చూస్తున్నాం, ఓకే, బయట నుంచి పది వారాల్లో డెమాన్ చూస్తున్నాం. మనందరికీ తెలిసిన విషయం ఏంటి, ఎంత నొప్పున్నా తట్టుకుని ఆడతాడు, స్ట్రాంగ్గా ఆడతాడు, గట్టి మనిషి అని మనం అనుకున్నాం. అలాంటిది పడిపోయి నేను ఇంకా ఆడలేను అమ్మా అని అరుస్తుంటే ఆడు నువ్వు గెలవ్వా అంటదేంటి? అసలు ఇది అర్థం ఉందా అది రితు మాటలకి? కెప్టెన్సీ అంటే అది ఇంకేమన్నా ట్రోఫీయా? నిజంగా హెల్త్ ముఖ్యమా ట్రోఫీ ముఖ్యమా అంటే ఎవడైనా బుద్ధున్నవాడు ఎవడైనా ట్రోఫీయే ముఖ్యం కాదు హెల్తే ముఖ్యం అంటాడు. అలాంటి చిన్న కెప్టెన్సీ టాస్క్ ఏముంది, గెలిస్తే ఏంటి గెలవకపోతే ఏంటి? ఆ ఇమ్యూనిటీ నిజంగా డెమాన్ పవన్ ఫ్యాన్స్ ఇంత కష్టపడి ఆడాడు, మా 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 డెమాన్ పవన్ వేద్దాం ఓట్లను వేయలేరా? నిజంగా నామినేషన్స్ లో లేని వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీక్ డెమాన్ కాకుండా కళ్యాణ్ అయ్యాడు అనుకోండి, కళ్యాణ్ ఫ్యాన్స్ అయ్యో డెమాన్ కష్టపడి ఆడాడు ఓకే వేద్దాం అని వేయలేరా? ఫ్యాన్స్ ఏ అంత పిచ్చోళ్ళు కాదు ఫ్రెండ్స్, వాళ్ళకి మానవత్వం ఉంటది. అయితే అంత నేను ఆడలేను నడుము నొప్పి వస్తుందని పడిపోయాడు ఒక ఒక మనిషి, ఒక చెట్టు అంత మనిషి కుప్పకూలిపోయాడు అంటే దాని అర్థం ఏంటి? అతని చేతుల్లో లేదు, అతను నిస్సహాయ స్థితిలో ఉన్నాడని దాని అర్థం. అయితే ఆ అబ్బాయి కింద పడిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళి ఏడవడం కాదు కావాల్సింది, ఆ అబ్బాయి ఆ అబ్బాయికి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని ముందుగా గ్రహించడం. Demon are you okay, Demon are you okay అని. నిన్న శోభా శెట్టి దివ్య మధ్య ఒక టాస్క్ నడుస్తుంటే మోకాళ్ళ మీద నడవాలి దివ్య. అయితే ఆ మోకాలు నొప్పి ఉంది కదా అని చెప్పేసి నువ్వు ఆ టాస్క్ సరిగ్గా ఆడాల్సిన అవసరం లేదు, నిన్ను నువ్వు హర్ట్ చేసుకోకు, మామూలుగా ఆడు అంటున్నారు. పాపం రితు మాటలు విని తను, అంటే రితు మాటలు ఎందుకంటే తను వింటున్నాడు, మేబీ తను సేవ్ అయితే నామినేషన్స్ తన ఫ్యాన్స్ రితుకు ఓటేసి టాప్ ఫైవ్కి తీసుకెళ్తారని. ఎంత పిచ్చోడో పాపం, నిజంగా ఏడుపు వస్తుంది నాకైతే చెప్తున్నప్పుడే. అయితే పడుకుని కూడా నడువు నొప్పి అని చెప్పి పడుకుని కూడా వేస్తున్నాడు. ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఉంటుందా ఫ్రెండ్స్ అసలు నిజంగా? సరే, ఇంకా అప్డేట్ విషయంలోకి వచ్చినట్టయితే ఆ డెమాన్ పవన్ కి మనకు అందిన సమాచారం, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తనకైతే ఇంజురీ, బ్యాక్ ఇంజురీ చాలా గట్టిగా అయింది. అయితే ఇది కన్ఫర్మా కాదని కనుక తెలిస్తే రేపు ఎపిసోడ్ లో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకు సార్ ముందే మెడికల్ రూమ్ కి తీసుకువెళ్ళి అక్కడ ఏం జరిగింది అనేది కూడా చెప్తారనమాట. ఆ అయితే ఆ డెమాన్ పవన్ కి ఏంటంటే ఫైవ్ డేస్ రెస్ట్ కావాలన్నారంట. కనీసం ఫైవ్ డేస్, ఫైవ్ డేస్ నుంచి one week, one and half week, ten days rest కావాలి. ఆ రెస్ట్ లో తను కనుక కోలుకుంటే ఓకే, లేకపోతే బిగ్ బాస్ హౌస్ ని వదిలి వెళ్లాల్సి ఉంటుంది అని కూడా చెప్పినట్టు తెలుస్తుంది అనమాట. ఒకవేళ నిజంగా అలా కనుక జరిగింది అంటే మాత్రం తనకి నిజంగా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్, చాలా గట్టి ప్లేయర్, మంచి పోటీ ఇచ్చే వ్యక్తి. ఇప్పుడు విన్నర్ రన్నర్ కాదు కదా, టాప్ ఫైవ్ మ్యాటర్సే, టాప్ ఫైవ్ చుట్టూ ఉన్న వాళ్ళు మ్యాటర్సే. ప్రతి ఒక్క రోజు ఒక మలుపు తిరుగుతుంటుంది. సో ఇప్పుడు డెమాన్ పవన్ కనుక ఈ టూ త్రీ డేస్లో తను కోలుకొని, అంటే భరణి గారికి అప్పుడు ఎలా అయితే రిబ్స్కి డ్యామేజ్ అయినప్పుడు ఆయన ఆయన ఎలా అయితే బిగ్ బాస్ వాళ్ళు బయటికి తీసుకెళ్లారో, అంటే వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పలా, బిగ్ బాస్ వాళ్ళే పూచికత్తు తీసుకుని హాస్పిటల్కి తీసుకువెళ్ళి అక్కడ ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించి ట్రీట్మెంట్ అంతా పూర్తయిన తర్వాత బిగ్ బాస్ హౌస్కి తీసుకొచ్చారో, అలాగే డెమాన్ కూడా అక్కడ మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఒకవేళ కనుక హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది, యాక్చువల్లీ పరిస్థితి తీసుకెళ్లాల్సిన పరిస్థితి అయితే వచ్చింది, ఎమర్జెన్సీ అని అంటున్నారు. సో తీసుకెళ్ళి మొత్తం ట్రీట్మెంట్ చేయించిన తర్వాత తన పరిస్థితిని బట్టి, అంటే ఇంజెక్షన్స్ లాంటివి లేదా వేరే ఇంకేదైనా చిన్న చిన్న థెరపీస్ ట్రీట్మెంట్స్ తీసుకుని మామూలుగా కూర్చోవచ్చు, నడవచ్చు, అలా చేయొచ్చు అన్నా కూడా బిగ్ బాస్ హౌస్లో ఉండొచ్చు. ఎందుకంటే ఇక చివరి వారం వచ్చింది కాబట్టి తను టాస్క్ ఆడగలిగితే ఆడుతాడు, లేదంటే సంచాలకైనా ఉండి కూర్చుని చూస్తాడు, అది వేరే విషయం. కానీ అది కూడా తన చేతుల్లో లేదు, అది కూడా కాదు, వేరే ఇంకేదైనా ప్రాబ్లం చాలా సివియర్గా అయింది అంటే మాత్రం మనం చెప్పలేం ఫ్రెండ్స్. అది నిజంగా బాధాకరమైన విషయమే. ఈ పొజిషన్లో ఇంత పాపం టాప్ నైన్కి వచ్చి టాప్ ఫైవ్కి వెళ్ళాల్సిన పిల్లోడు ఇంత ఇదిగా అవ్వడం అంటే నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. వెధవ కెప్టెన్సీ టాస్క్ కోసం వీళ్ళు ప్రాణాలు పోగొట్టుకోకూడదు కదా. ఎవరు ఎంతవరకు ఆడగలరో అంతవరకే ఆడాలి ఫ్రెండ్స్. వాళ్ళ కెపాసిటీ మించి తీసుకోకూడదు అక్కడ. ఎవరైనా సరే, డెమోనే కాదు, అక్కడ ఉన్న వాళ్ళు నా వల్ల ఇది అవ్వట్లేదు అన్నప్పుడు స్టాప్ చేసేయడమే. కెప్టెన్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఇవాళ పోతాం వారం, రేపు రేపు ఇంకొక వారం ఇంకొకళ్ళు వెళ్తారు. ట్రాఫీ పట్టుకున్న వాడు కూడా మూడు వారాల తర్వాత బయటికి రావడమే. ట్రోఫీ పట్టుకుంటే ఏమైనా గొప్ప ఏమీ లేదు. బయటకు వచ్చిన వాళ్ళు బయటకు వచ్చినట్టే ఉన్నారు. నిఖిల్ ట్రోఫీ పట్టుకున్నాడు, ఏమైనా తనకి ఏమైనా స్పెషల్ ఇదేమైనా వచ్చేసిందా? లేదే. టాప్ ఫైవ్కి వచ్చిన వాళ్ళు కూడా మంచిగా రాణించుకుంటున్నారు. అది మన ఇండివిజువల్ స్కిల్స్ని బట్టి. ఇప్పుడు ఇమ్ము ఉన్నాడు, టాప్ విన్నర్ రేస్లో లేడు, టాప్ త్రీ, కానీ బయటకు వచ్చిన తర్వాత తనకు మంచి లైఫ్ ఉంటుంది. డెమాన్ పవన్ ఇలా ఆడకుండా ఉండాల్సిందేమో అని అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఎందుకంటే ప్రాణాల మీద తెచ్చుకున్నాడేమో అనిపించింది నాకు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.